Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి మే థర్డ్ మే థర్డ్న మా బాబు బర్త్డే అయితే ఇది మార్నింగ్ మార్నింగే. ఆ రోజు సాటర్డే, మే థర్డ్ సాటర్డే కాబట్టి మన ఇంట్లో పూజ ఉంటుంది. అవన్నీ పూజ సామాన్లు తీసి తోమేసి కడిగేసి దేవుళ్ళని కడిగేసి బొట్లు పెట్టి సాటర్డే సాటర్డే మన ఇంట్లో పూజ అయితే ఈ విధంగానే ఉంటుంది. అన్నీ తీసేసి అక్కడ కింద కవర్ తీసేసి మళ్ళీ కింద కవర్ వేసి తర్వాత అన్నీ ఫ్రెష్గా కడిగేసి బొట్లు పెట్టేసి అయితే సాటర్డే సాటర్డే అయితే ఇంట్లో ఈ విధంగా పూజ ఉంటుంది. మామూలు డేస్లో అయితే టూ టైమ్స్ దీపారాధన ఉంటుంది మన ఇంట్లో. మార్నింగ్ ఉంటుంది, మళ్ళీ ఈవినింగ్ కూడా ఉంటుంది. తర్వాత వచ్చేసి నేను అవన్నీ తీసి తోముతుంటేనే అక్కడ, ఎందుకంటే సిక్స్ వరకు ఫ్రెష్ అప్ అయితే అయ్యాను. ఇంకా తర్వాత ఎందుకంటే తొందరగా చేస్తేనే తొందరగా అయిపోతుంది, లేదంటే కొంచెం ఏమాత్రం లేట్ చేసినా లేట్ అయిపోతాయి ఇంట్లో పనులు. అందుకనేసి మార్నింగ్ మార్నింగ్ పూజ అయిపోతేనే అన్ని పనులు కంప్లీట్గా అయిపోతాయి. ఎప్పుడైనా మన ఇంట్లో మార్నింగ్ పూజ అయిపోతుంది. డైలీ అయినా మార్నింగ్ ఫస్ట్ పూజనే, దీపారాధన అయినాకే అన్నీ. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇవన్నీ తోముకుంటా కడుగుకుంటా మళ్ళీ బొట్లు పెట్టుకుంటా అక్కడ స్టవ్ మీద అయితే కుక్కర్ పెట్టేశాను సాంబార్ కోసము. ఇడ్లీ ముందు రోజు మునక్కాయలు అవన్నీ తెచ్చాను కదా, ఇడ్లీ కోసం అయితే ఇక ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇటు ఇవి చేస్తూ ఉన్నాను, అటు అక్కడ అవి చేస్తూ ఉన్నాను సాంబార్ కోసము. చట్నీ, సాంబారు, ఇడ్లీ కోసం అయితే, ఎందుకంటే ఇటు కడుగుకుంటా తోముకుంటా అటు కూడా ఆ పని కూడా అయిపోతూ ఉంది మధ్యలో మధ్యలో, ఎందుకంటే లేట్ అయిపోతుంది టిఫిన్కు అనేసి. తర్వాత వచ్చేసి ఇక్కడ మన సాంబార్ కోసం అయితే పప్పు ఉడకబెట్టి రుబ్బేశాను. ఇక్కడ పోపు అయితే వేస్తూ ఉన్నాను సాంబార్ కోసము. చట్నీ కూడా రెడీ అయిపోతుంది. తర్వాత వచ్చేసి నేను ఈ విధంగా చేస్తాను సాంబారు. ఫస్ట్ పప్పు ఉడకబెట్టేసి తర్వాత అందులోనే చింతపులుపు పోస్తాను, తొందరగా పని అయిపోతుంది. మనకి ఎంత పులుపు కావాలో తెలుస్తుంది. మామూలుగా కొందరు అయితేనేమో ఫస్ట్ చింతపులుపు ఉడకబెడతారు, తర్వాత పప్పు రుబ్బి పోస్తారు. ఆ విధంగా అయితే ఒక్కొక్కసారి అయితే పులుపు ఎంత అయిందో అర్థం అవ్వదు. నేనైతే ఈ విధంగా చేస్తాను. పప్పు రుబ్బిన తర్వాత చింతపులుపు అందులోనే సరిపడా పోసుకుంటాను. అప్పుడు అయితే కరెక్ట్గా తెలిసిపోతుంది మనకు పులుపు ఎంత వేసుకోవాలో అనేది. అట్లా ముందుగా మరగబెట్టామనుకోండి కొంచెం ఎక్కువైతే కష్టమే, తక్కువైనా కష్టమే. అదిగోండి ఈ విధంగా పప్పు రుబ్బాను కదా, ఈ విధంగా చింతపండు అయితే ఇట్లా రసం అయితే అందులో పోస్తూ ఉన్నాను. ఆ విధంగా చూసుకున్న తర్వాత సరిపడా పోసేసుకొని ఇక్కడ ఈ విధంగా పోపు అయితే పక్కకి ఈ విధంగా పోపు వేస్తాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటోస్, మునక్కాయలు అవన్నీ ఎండుమిర్చి అవన్నీ అయితే పోపు. ఫస్ట్ ఆవాలు జీలకర్ర వేస్తాను పోపులో. తర్వాత సెకండ్ ఇవన్నీ వేసి కొంచెం మగ్గిస్తాను పక్కకు. మగ్గించిన తర్వాత మనము ఆ పప్పు చింతపులుపు పోసుకున్నాం కదా కరెక్ట్గా ఒక దాంట్లో, దానిలో అయితే వేసేస్తాను అనమాట. తొందరగా అయిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా ఈ రసం ఈ గిన్నెలో వేస్తాను. ఈ ఒక గిన్నెలో ఫస్ట్ కుక్కర్లో పప్పు ఉడకబెట్టాను కదా, అందులోనే పులుపు పోసేసి వేరే ఒక గిన్నెలో అయితే మళ్ళీ పోసేసాను. తర్వాత తొందర తొందరగా అయిపోతే పనులు ఈ విధంగా అయితే చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఆలోపు అక్కడ పూజకు అవన్నీ చేసుకుంటూనే మధ్యలో మధ్యలో ఇవన్నీ అయితే చేస్తూ ఉన్నాను. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనకు పూజకు అవన్నీ చేసాం కదా, ఆ రోజు సాటర్డే మళ్ళీ ప్లస్ బాబు బర్త్డే కాబట్టి పాయసం అయితే చేశాను, సేమియా పాయసము పాలతో. మా పిల్లలకైతే సేమియా పాయసం కొంచెం ఇష్టము, తింటారు అప్పటికప్పుడు. కాకపోతే ఇక వేరే స్వీట్స్ అంటూ ఏం తినరు. ఇదిగోండి అంట్లు కూడా నేను ఎప్పుడెప్పుడే కడిగేస్తాను, అసలు సింకులో అంట్లు అయితే పెట్టను. ఎప్పుడైనా సరే ఇక్కడ పని అవుతుంటే అక్కడ అంట్లు ఏమన్నా కొన్ని అంట్లు పడ్డాయి అనుకోండి, ఆ అంట్లు అయితే తోమేస్తూనే ఉంటాను. ఎందుకంటే అన్నీ ఒక్కసారిగా వేసేసుకొని అవి తోమడం కడగడం చాలా రిస్క్ అనిపిస్తుంది. నాకు అట్లా అలవాటు లేదు, ఇదే అలవాటు అన్నట్టు కొన్ని కొన్ని ఉన్నప్పుడే తోమి అట్లా బౌల్ ఇచ్చినామనుకోండి వాటర్ అన్నీ పోతాయి. అవి సదిరేసుకునే లోపల మళ్ళీ వేరే అంట్లు పడితే మళ్ళీ కడిగి మళ్ళీ బౌల్ వేసుకోవచ్చు. నేను అన్నీ సింకు నిండా చేసి ఇదివరకు ఎప్పుడు అండి, నా పెళ్ళయి ముప్పై మూడేళ్ళు అయింది, ఆ విధంగా ఎప్పుడూ చేయలేదు. సింకు నిండా అంట్లేసి పని అదే పనిగా తోమి కడిగి అట్లా బౌల్ ఇచ్చుకోవడం అయితే ఎప్పుడూ చేయలేదు. ఈ విధంగానే అట్లా పొయ్యి మీద అది పెట్టేసి కొంచెం ఖాళీగా ఉంటాం కదా, అంట్లు అయితే రుద్దేసుకుంటూ ఉంటాను. తోమేసి అలా బౌల్డిస్తాను అన్నీ. మళ్ళీ దానికి సపరేటు ఒక ట్రబ్బు అట్లా అంటూ ఏమీ ఉండదు. ఎందుకంటే మనకు మళ్ళీ ఇక్కడ అంట్లు అయ్యేలోపే అవి ఆరిపోతూ ఉంటాయి, వాటర్ అన్నీ దిగిపోతూ ఉంటాయి, అవి సదిరేస్తాను. ఇక్కడ పాయసం అని చెప్పాను కదా, పాలతో పాయసము కొంచెం లిక్విడ్గా ఉంటేనే ఇష్టము, మళ్ళీ డ్రైగా ఉంటే అస్సలు తినరు సేమియా పాయసం. కొన్ని సేమియాలు వేస్తాను, కొన్ని సేమియాలు వేసి పాయసం అయితే చేస్తాను ఎప్పుడు చేసినా. ఇదే కొంచెం, ఎందుకంటే తింటారు కొంచెం కొంచెం, అది ఒక్కొక్క చిన్న చిన్న కప్పుతో కొంచెం కొంచెం తింటారు కాబట్టి కొద్దిగానే చేస్తాం, మళ్ళీ ఎక్కువ ఉంటే అస్సలు తినరు. మనకు సాంబార్ కూడా అయిపోయింది చూడండి. ఆలోపు ఇక్కడ ఇవన్నీ పూజ అవన్నీ చేసుకుంటేనే సాంబార్ అయిపోయింది. ఇదిగోండి పాలు, పాయసంలోకి పాలు లేటుగా వచ్చాయి ఆ రోజు. మాకు పాలు లేట్ అంటే రోజు ఎయిట్కే వస్తాయి పాలు. తర్వాత వచ్చేసి పాలు వేడి వేడిగా పోస్తే ఆ పాయసంలో పాలు విరిగిపోయే ఛాయిస్ ఉంటుంది కాబట్టి కాచి చల్లార్చి పోసుకోవాలి. ఎప్పుడైనా పాయసంలో వేడి చేసి కొంచెం వేడున్న పాలు పగిలిపోతాయి. తర్వాత పాయసంలో పోసినాక ఎంత మసలు పెట్టినా సరే ఇక పగిలిపోవు. మనం వేడి పాలు పోస్తేనే పగిలిపోతాయి. ఫస్ట్ ఫస్ట్ చల్ల పాలు కాగబెట్టి వేడి చేసి చల్లగా చేసి పోస్తేనే అప్పుడు అసలు విరగవు. ఎంత మళ్ళీ ఇప్పుడు మనం పోసిన తర్వాత ఎంత మసిలిచ్చినా సరే అవి విరగవు అన్నట్టు, పాలు అలాగే ఉంటాయి. ఇంకా టేస్ట్ బాగా వస్తుంది. ఎందుకంటే ఆ సేమియాలదంతా ఈ పాలకు పట్టాలి కదా, అప్పుడే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది పాయసం. ఇంక అన్ని డ్రై ఫ్రూట్స్ అంటే కాజు, బాదం, చిరంజి, ఇలాచి అవి అయితే వేస్తాను. ఇంకా ఎక్కువ వేరు వేరు అయితే ఏమి వేయను. ఇంకా కిస్మిస్ కూడా వేయను, కిస్మిస్ నాకు అస్సలు ఇష్టం ఉండదు, అందుకనేసి అవి ఒకటే, అవి మూడు వేస్తాను. చిరంజి అంటే నాకు చాలా ఇష్టము పాయసంలో, చాలా బాగుంటాయి తింటుంటే. తర్వాత వచ్చేసి ఇది ఒకటి, మన పాయసం ఎంత మసలిచ్చినా సరే తర్వాత పాలు ఇరగవు, అంతే మంచిగా ఉంటాయి, టేస్ట్ కూడా భలే వస్తుంది. ఎందుకంటే ఆ సేమియాలది, నెయ్యిది, అదంతా షుగరు అన్నీ మసిలి మంచిగా టేస్ట్ వస్తుంది. ఎప్పుడైనా ఎంబటే దింపొద్దు, పాలు పోసినాక బాగా మసిలించుకోవాలి. ఎందుకంటే ఆ ఫ్లేవర్ అంతా ఈ పాలకు పట్టాలి కాబట్టి చాలా టైమే మసిలించాలి. ఒక పది పది నిమిషాలు అలా మసిలించాలి, చిన్న మంట పెట్టి. పెద్దగా కూడా పెట్టరాదు, హైలో పెట్టొద్దు, సిమ్లోనే పెట్టుకోవాలి స్టవ్. పాయసం అప్పుడే చాలా టేస్ట్గా వస్తుంది. నెయ్యి అయితే ఇంట్లో చేసిన నెయ్యే మీగడ తీస్తాము, నేను పాప తీస్తాము, ఇద్దరిది కలిపి నెయ్యి చేస్తాము. అందుకే ఇంట్లోదే వాడుతున్నాం. చాలా రోజులవుతుంది ఈ మధ్యలో. అప్పుడప్పుడు ప్యాకెట్ పాలు తెచ్చేది, ఈ మధ్యలో అయితే ఒక సిక్స్ మంత్స్ అలా అవుతుంది బర్రె పాలు తీసుకుంటున్నాం కాబట్టి వెన్న తీస్తున్నాం, నెయ్యి అవుతుంది మంచిగా మన ఇంట్లోనే హోమ్ మేడ్ నెయ్యి చాలా బాగుంటుంది, బయట తెచ్చేది కాకుండా. ఇదిగోండి ఈ విధంగా మసిలిన కూడా పాలు విరగవు. చాలామంది ఇరుగుతావని చెప్తారు కదా, వేడి మీద పోస్తేనే ఇరుగుతాయి కాబట్టి ఇలా చల్లార్చి పోసినమైతే పాయసంలో పోస్తే అస్సలు ఇరగవు. ఇదిగోండి అయిపోయింది. కొంచెం మసిలిచ్చాం కదా బాగా, ఆ ఫ్లేవర్ అంతా ఆ పాలకు పడుతుంది అన్నట్టు, అప్పుడే చాలా టేస్ట్ ఉంటుంది పాయసం అనేది. చిక్కటి పాలతో చేసుకోండి బాగుంటుంది. మళ్ళీ పాలల్లో వాటర్ అట్లా కలపొద్దు, కలిపితే కొన్ని కలుపుకోండి కానీ మరీ ఎక్కువ కలిపితే పాయసం టేస్ట్ పోతుంది. చిక్కటి పాలతో పాయసం చేస్తేనే చాలా టేస్ట్ ఉంటుంది ఈ సేమియా పాయసం. మనం రేపటి వరకు ఉన్న కూడా అదే లిక్విడ్గా ఉంటుంది, చిక్కబడిపోదు పాయసం అనేది. ఇదిగోండి ఇడ్లీ పిండి అయితే రెడీగా ఉంది, ఇంకా అయిపోయింది కదా పాయసం కూడా. ఇక ఇడ్లీ పెట్టి మనం పూజ చేసేసుకున్నాం అనుకోండి.
ఇక్కడ ఇడ్లీ అయిపోతుంది, అక్కడ పూజ అయిపోతుంది. ఇదిగోండి, ఈ ఈ రంధ్రం ఆ ఇడ్లీకి రావాలి, ఈ రంధ్రం పైన ఇడ్లీకి రావాలి. అప్పుడు ఒక టెన్ మినిట్స్లోనే ఇడ్లీ అయిపోతుంది. ఎందుకంటే ఆ రంధ్రాల నుంచి ఆవిరి వస్తుంటుంది కాబట్టి తొందర కుక్ అయిపోతుంది ఈ విధంగా పెడితే. ఇదిగోండి, ఇడ్లీ పాత్రలో ఈ విధంగా పెట్టుకోవాలి, హోల్స్ చూసుకొని తొందరగా కుకింగ్ అయిపోతుంటుంది. ఇది ఉంది కదా, అది ఎప్పుడన్నా బోండాలు వేస్తా అన్నట్టు అందుకే ఒక బాక్స్లో అయితే తీసి పెట్టాను. కొంచెం మైదాపిండి పెరుగు కలిపి ఎప్పుడన్నా బోండాలు వేసుకుంటాం అన్నట్టు. ఆ పిండి అట్లా మిగిలినప్పుడు ఒక్కొక్కసారి మిగిలిపోతుంది, ఒక్కొక్కసారి మిగలదు. మిగిలినప్పుడైతే అలా బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో మనకు రేపు ఎప్పుడో టైం కుదిరినప్పుడు బోండాలు వేసుకుంటే చాలా బాగా వస్తాయి. మైదాపిండి కొంచెం పెరుగు. ఇదిగోండి, అంట్లు మళ్ళీ అప్పటివి అయిపోయినాయి. ఇప్పుడు ఈ రెండు మూడు ఉంటే కూడా ఆ విధంగా కడిగి బోలిస్తాను. ఎప్పుడూ అంతే, అసలు అంట్లు సింకులో అనేదే పెట్టను నేను. ఇక్కడ మన ఇంట్లో పూజ కూడా అయిపోయింది, చూసేయండి. సాటర్డే పాయసం చేశాను కాబట్టి పాయసం కూడా పెట్టేసి పూజ చేసేసాను, అయిపోయింది. పూజ పని కూడా అయిపోయింది. అప్పుడు ఎంతో కాలేదు టైము, ఎయిట్ థర్టీ అంతే అయింది, ఎక్కువ కాలేదు. ఎందుకంటే మనం తొందరగా లేస్తాం కాబట్టి తొందరగా పనులు అయిపోతాయి. ఎవరైనా తొందరగా లేచినప్పుడు తొందరగా పనులు అవుతాయి. ఇదిగోండి, నైన్ టెన్ అయింది. అప్పటికి టిఫిన్స్ అన్నీ అయిపోయాయి, అందరు తినేశారు.
హాయ్ అండి అందరికీ, హ్యాపీ సాటర్డే. ఈరోజు వచ్చేసి మా బాబు బర్త్డే, అందుకనేసి మేము సాటర్డే సాటర్డే ఎలాగో పూజ చేస్తాను కదా, అన్నీ తోమేసుకొని దేవుళ్ళని కడిగేసి బొట్లు పెట్టి సాటర్డే సాటర్డే చేస్తా. డైలీ దీపారాధన అయితే చేసుకుంటాము. సాటర్డే అయితే అవన్నీ కడిగి క్లీన్ చేసి చేస్తాను ప్రతి సాటర్డే. అందుకనేసి ఈరోజు మా బాబు బర్త్డే కూడా కలిసి వచ్చింది. అందుకనేసి ఇప్పుడు నైన్ టెన్ అయింది టైం వచ్చేసి. టిఫిన్స్ పూజ అన్నీ అయిపోయినాయి. తర్వాత వచ్చేసి లంచ్లోకి ఏంటి అనేది ఇప్పుడు లంచ్ ప్రిపేర్ చేయాలి. ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకొని లంచ్లోకి ఏమేమి చేస్తానో చూసేయండి. మా బాబు బర్త్డే ఈరోజు సాటర్డే మే థర్డ్. తర్వాత వచ్చేసి షార్ట్ వీడియో పెడతాను ముందుగా. ఈ వీడియో వచ్చే వరకు కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే మన టూర్ వీడియోస్ ఉన్నాయి కాబట్టి కొంచెం అవి పెట్టిన తర్వాత ఈ వీడియో పెడతాను. తర్వాత వచ్చేసి షార్ట్ వీడియో పెడతాను మా బాబుది. షార్ట్ వీడియో చూసి మా బాబుని అందరూ విజ్ చేయండి. తర్వాత వచ్చేసి ఇంకా ఇప్పుడైతే పని అయిపోయింది నైన్ టెన్ వరకు. ఇక లంచ్లోకి ఏమేమి చేస్తాను, ఈరోజు సాటర్డే కాబట్టి స్పెషల్ అంటూ ఏమీ ఉండదు. అదే మామూలు డేస్ అనుకోండి స్పెషల్ ఉంటుంది, నాన్ వెజ్ స్పెషల్ ఉంటుంది. ఈరోజు ఏముంటుంది, వెజ్.
అందుకనేసి పెద్దగా ఏముండదు సాటర్డే. తర్వాత వచ్చేసి మా ఇంట్లో సాటర్డే నాన్ వెజ్ నడవదు. తర్వాత వచ్చేసి అదే సండే మామూలు డేస్లో అయితేనేమో నాన్ వెజ్ ఫుల్గా ఉంటుండే. ఇక ఈరోజు సాటర్డే కాబట్టి ఏదో పప్పు సాంబార్ ఎలాగో ఉంది, ఇక ఏదో ఫ్రై ఏదో కర్రీ కొంచెం కర్రీ చేసేస్తే లంచ్ కూడా అయిపోతుంది ఆఫ్టర్నూన్. తర్వాత వచ్చేసి చూద్దాం లంచ్లోకి ఏమేమి చేస్తానో చూద్దాము. తర్వాత వచ్చేసి ఈ షార్ట్ వీడియో అయితే ముందుగా పెడతాను, బాబు బర్త్డే షార్ట్ వీడియో సాయంత్రమా నైట్గా పెట్టేస్తాను, కేక్ కటింగ్ తర్వాత పెట్టేస్తాను. ఆ వీడియో చూసి అందరూ విష్ చేయండి బాబుని. తర్వాత మే థర్డ్ తర్వాత వచ్చేసి ఇప్పుడు ఒక వన్ అవర్ అయితే రెస్ట్ తీసుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ నేను ఏదో రోజు అయినా ఫైవ్కే లేస్తాము, తొందరగా పనులు అయిపోతాయి. ఈ సమ్ ఫోన్ వచ్చింది అందుకనేసి. తర్వాత ఈ సమ్మర్లో కొంచెం తొందరగా లేచి తొందరగా పనులు చేసుకుంటే తొందర తొందరగా అయిపోతాయి. లేదంటే కొంచెం లేట్ అయిపోయినా కూడా స్టవ్ దగ్గర ఉండలేకపోతాము. అందుకనేసి మేము మామూలు డేస్లో అయినా తొందరగానే లేస్తాము, సమ్మర్లో అయినా తొందరగానే లేస్తాము. నాది డైలీ పూ దీపారాధన సిక్స్ థర్టీ వరకు దీపారాధన అయిపోతుంది. ఇక ఈరోజైతే ఇలా అయిపోయింది. లంచ్లోకి ఏంటి అనేది చూద్దాం, సరేనా?
టిఫిన్ తర్వాత అందరు బయటికి వెళ్ళారు. నేను కొంచెం వీడియోలో మాట్లాడాను బర్త్డే గురించి, వంట గురించి, ఆఫ్టర్నూన్ వంట ఏం చేయాలి అదన్నీ మాట్లాడాను కదా. మళ్ళీ ఆఫ్టర్నూన్ అంటే లెవెన్ థర్టీ అలా అయింది. మళ్ళీ వంట చేసేసుకోవాలి కదా ఆఫ్టర్నూన్కి. ఇక కర్రీస్ అవన్నీ చేసి పెడితే రైస్ అప్పటికప్పుడే చేసుకోవచ్చు. లెవెన్ థర్టీ అయింది. నేను ఏం చేయాలి ఆ రోజు సాటర్డే కదా, నాన్ వెజ్ ఏముండదు అనేసి ఆలోచించి బాదం కాజు మసాలా కర్రీ చేద్దాంలే అని ఐడియా వచ్చింది. దొండకాయలు కూడా ముందు రోజు తెచ్చాను కదా, దొండకాయ వేపుడు చేసేసి తర్వాత కాజు మసాలా కర్రీ చేద్దాము, బగారా రైస్లోకి బాగుంటుంది. తర్వాత కొంచెం ఫ్రై కూడా ఉంటుంది, దొండకాయ ఫ్రై ఉంటుంది, సాంబార్ ఉంటుంది, పెరుగు ఉంటుంది కదా అనేసి నేను కాజు మసాలా కర్రీ కోసం ప్రిపేర్ చూడండి. రెండు ఉల్లిపాయలు మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇక్కడ రెండు టమాటోలు తీసుకున్నాను. మనకు దీంతోనే గ్రేవీ వస్తుంది. మనకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే టమాటోలు ఉల్లిపాయలు ఎక్కువ తీసుకోవాలి. తర్వాత వచ్చేసి అందులోనే కాజు కూడా వేసేసుకోవాలి. ఫస్ట్ కొంచెం ఉల్లిపాయ మగ్గిన తర్వాత టమాటోలు వేసుకోవాలి. మళ్ళీ కాజు వేసేసుకొని కొంచెం అలా బాయిల్ చేయాలి. ఎందుకంటే మన గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే క్వాంటిటీ పెంచుకోవాలి, ఉల్లిపాయలు పెంచుకోవాలి, కాజు పెంచుకోవాలి, టమాటో పెంచుకోవాలి మనకి ఎక్కువ గ్రేవీ కావాలంటే.
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయిపోయింది ఇంట్లో, అప్పటికప్పుడు కొన్ని ఒలిచేసి మిక్సీకి అయితే పడతా ఉన్నాను ఫ్రెష్గా. ఎందుకంటే చాలా ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది అప్పటికప్పుడే పట్టి మనం వంటలు చేసామనుకోండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పట్టిన తర్వాత అవి మనము టమాటాలు, బాదము అవి ఏంపుకున్నాము కదా, ఉల్లిపాయ అవి కూడా మిక్సీకి పట్టాను. మిక్సీకి పట్టిన తర్వాత ఇదిగోండి హోల్ గరం మసాలా, తర్వాత ఇవి బగారా రైస్ కోసం అన్నమాట. తర్వాత ఇక్కడ ధనియాల పొడి కూడా అయిపోయినట్టుంది, కొంచెమే ఉంది. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఫ్రెష్గా అల్లం ఎల్లిగడ్డ అయితే రెడీ చేశాను. తర్వాత ఇప్పుడు ఇది బగారా రైస్ కోసం రైస్ కడిగి పెట్టాను పక్కకు. తర్వాత పోపు వేసి పెట్టామనుకోండి, మనం తినే ముందు స్విచ్ చేసుకుంటే అది రైస్ అయిపోతుంది. రైస్ కుక్కర్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనము రైస్ కుక్కర్లో ఏ విధంగా అయితే రైస్ కడిగి పెట్టుకుంటామో మన బగారా రైస్ అయితే చాలా ఈజీ. ఇక ఇదిగోండి ఈ విధంగా పోపేసి ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఓల్డ్ గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్, అల్లం ఎల్లిగడ్డ అవన్నీ వేసి మళ్ళీ ఆ రైస్ కుక్కర్లో పోసేయాలి. అప్పుడే ఈజీగా అయిపోతుంది cooking cooking rice, bagara rice తయారైపోతుంది మనకు శ్రమ లేకుండా. మామూలుగా వండితే మళ్ళీ మళ్ళీ చూడాల్సి వస్తుంది. ఇక్కడ చూడండి ఆ విధంగా పోపు పోసామనుకోండి మనకి ఇంత కూడా శ్రమ ఉండదు, అదే రైస్ అయిపోతుంది బగారా రైస్. ఆ విధంగా పోపు చేసి పోసారనుకోండి, మనం బగారా రైస్లో ఏమేమి వేయాలనుకుంటామో అవన్నీ పోపు చేసి ఆ కుక్కర్లో వేసేయాలి. ఇదిగోండి ఇక్కడ దొండకాయ కూడా ఫ్రై అవుతూ ఉంది. దొండకాయ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. సన్నగా పొడవుగా కోసుకోవాలి, అప్పుడే దొండకాయ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం గ్రేవీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గ్రేవీ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇక్కడ కూడా కొంచెం సాయి జీరా, ఒక లవంగా, చెక్క అవి అవన్నీ వేయాలి. మరాఠీ మొగ్గ అవన్నీ ఒక కొన్ని కొన్ని వేయాలి. ఎక్కువ వేస్తే మళ్ళీ ఘాట్ అయిపోతుంది కాబట్టి కొంచెం వేసుకోవాలి, ఎక్కువ ఘాట్ వేసుకోవద్దు, మసాలా ఎక్కువ వేసుకోవద్దు. మళ్ళీ తర్వాత ఆనియన్ సన్నం కట్ చేసిన ఆనియన్ వేసిన వేసిన తర్వాత పసుపు, అల్లం ఎల్లిగడ్డ. అల్లం ఎల్లిగడ్డ అయితే ఫ్లేవర్ బాగా వస్తుంది, అప్పుడే చేసాం కదా చాలా బాగా వస్తుంది. అప్పుడప్పుడే చేసి వంటలు చేస్తే ఆ ఫ్లేవర్ అనేది వేరుగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ మనం గ్రేవీ మిక్స్లో వేసి పెట్టాం కదా, ఆనియను, టమాటో, తర్వాత కాజు కలిపి మిక్సీకి పట్టి పెట్టాం కదా. ఈ విధంగా మళ్ళీ ఉల్లిపాయ పోపుకేసుకున్న తర్వాత మనం ఆ పేస్ట్ ఉంది కదా మిక్సీకి పట్టి పెట్టుకున్న పేస్టు, ఇది కాజు మసాలా కర్రీ చాలా బాగుంది. ఆ రోజు ఫస్ట్ టైం నేను చేయడము, కాకపోతే అలా ఐడియా వచ్చిందనమాట బగారా రైస్లోకి. ఎప్పుడు రొటీన్గా వంకాయ మసాలా వంకాయ ఏం తింటాము రొటీన్గా అన్నట్టుగా మసాలా వంకాయ లేదా మసాలా దొండకాయ చేసేదాన్ని. ఇంకా అవి రొటీన్ అయిపోతుంది అనేసి ఈ విధంగా చేద్దాంలే ట్రై చేద్దామనేసి కాజు మసాలా కర్రీకి అయితే చేశాను, నా ఓన్గా చేశాను. తర్వాత చూద్దాము అనేసి.
ఈ విధంగా అయితే కారము ఉప్పు అవన్నీ మసాలాలో వేస్తూ ఉన్నాను. కొంచెం ఆ మసాలా అనేది మళ్ళీ ఆయిల్లో కొంచెం మగ్గాలి, లేదా అంటే పచ్చి పచ్చి వాసన వస్తుంది. ముందు మనం వేంపుకున్నాము పచ్చి వాసన పోనీకి, మళ్ళీ ఇప్పుడు కూడా ఆయిల్లో వేసినాక కొంచెం మగ్గాలి. మగ్గి కొంచెం కారం వేసినాక మగ్గిన తర్వాత వాటర్ పోయాలి. ఎంబటే వాటర్ పోయొద్దు. ఎంబటే వాటర్ పోసామనుకోండి కొంచెం పచ్చి పచ్చి వాసన వచ్చినట్టుగా ఉంటుంది. ఏదైనా సరే చేపల పులుసుకైనా ఎగ్ పులుసుకైనా కొంచెం ఈ విధంగా చేసుకుంటేనే అప్పుడు ఫ్లేవర్ అనేది బాగుంటుంది, మనకు పచ్చి వాసన ఎక్కడా రాదు. ఇదిగోండి ఆ ఆయిల్ అనేది పైకి వస్తుంది కదా, అప్పుడు వాటర్ వేసుకోవాలి. మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకోవాలి. కాజు మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. మనకి ఇప్పుడు మసాలా రెడీ అయిపోయింది. ఇందులో ఇంకా ఏం లేదు. మనం కాజు కొంచెం పైకి వెళ్ళి వేంపి నెయ్యిలో వేంపి వేసేసుకోవడమే, తొందరగానే అయిపోతుంది. ఇది కూడా పెద్ద టైం ఏం పట్టదు, తొందరగా అయిపోతుంది కాజు మసాలా కర్రీ కూడా. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. బగారా రైస్లోకి బాగుంది, ప్లస్ మళ్ళీ రోటీలోకి చపాతీలోకి కూడా చాలా బాగుంది. ఇదిగోండి కొత్తిమీర కూడా ఫ్రెష్గానే ఉంది, ఆ రోజే తెచ్చిండ్రు. ఇదిగో మన బగారా రైస్ కూడా ఎలా అయిపోతుంది. ఒక్కసారి కలుపుకోవాలి, ఎందుకంటే ఒకే దగ్గర మనం పోపు వేసినాం కదా, ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి ఒక్కసారి కలిపినాం అనుకోండి అవన్నీ మంచిగా కలిసిపోతుంది. ఇంకా తర్వాత ఇక్కడ చూడండి మన మసాలా కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ధనియా పౌడర్ లాస్ట్లో ధనియాల పౌడరు, ఎందుకంటే నేను గరం మసాలాలో ఏమి వాడను, ధనియాల పొడి మాత్రమే. ధనియాలు ఓన్లీ ధనియాలు బాగా ఏంపి డ్రై రోస్ట్ చేసి అవి కొంచెము ఇలాచి, రెండు లవంగాలు, రెండు ఎల్లిపాయలు వేసి మిక్సీకి పట్టి పెట్టుకుంటాను, ఫ్రిడ్జ్లో పెడతాను. తర్వాత కొంచెం కొంచెం డబ్బాలో తీసుకొని అయితే ఈ విధంగా అన్నీ కర్రీలో వేస్తాము. ఒక పప్పులో తప్ప, టమాటా పప్పులో తప్ప అన్ని కర్రీలల్లో మేము ధనియాల పొడి, అల్లం ఎల్లిగడ్డ అయితే వాడతాము. ఇక్కడ చూడండి మన కాజు మసాలా కర్రీకి అయితే నెయ్యిలో మళ్ళీ కాజు వేపుతున్నాను. ఆ మసాలాలో కాజు వేయడమే పెద్ద పని ఏమీ కాదు, ఇది కూడా. అదిగోండి ఆ విధంగా అయిపోయింది మన కాజు మసాలా కర్రీ. ఎంతో టేస్ట్ అయిన కాజు మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చపాతీలోకి, రోటీలోకి, బగారా రైస్లోకి అయితే చాలా బాగుంది. రో చపాతీలోకి సాయంత్రం ఇంకా బాగుందన్నారు పిల్లలు, ఎందుకంటే అప్పుడు దినంగా మిగిలింది చపాతీలోకి కూడా వచ్చిందనమాట ఈ గ్రేవీ, అప్పుడు బాగుందన్నారు. ఫైనల్గా కస్తూరి మేతి వేసుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం దింపే ముందు కస్తూరి మేతి వేసుకుంటే ఆ ఫ్లేవరే వేరుగా ఉంటుంది. ఇదిగోండి అయిపోయింది మన కాజు మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో టేస్ట్ అయిన కాజు మసాలా కర్రీ చాలా బాగుంది. చపాతీలోకి అయితే చాలా బాగుందన్నారు పిల్లలైతే. ఇంకా బగారా రైస్లో కూడా బాగుందన్నారు, చపాతీలోకి ఇంకా బాగుందన్నారు సాయంత్రానికి.
ఇంకా తర్వాత వచ్చేసి మన కాజు మసాలా కర్రీ రెడీ అయిపోయింది. కాకపోతే పైన అవి పెట్టి కొంచెం డెకరేషన్ చేసి చూపిస్తేనేమో బాగుండేది. కాకపోతే నేను ఆ విధంగా అయితే ఏం చేయలేదు, ఈ విధంగానే చూపించాను కదా. తర్వాత కానీ చాలా బాగుంది గ్రేవీ వచ్చేసి మసాలా కర్రీ సింపుల్గా ఉంది, తొందరగా చేసేసుకోవచ్చు, పెద్ద లేటు కూడా కాదనమాట. పని కూడా పెద్దగా ఏమీ ఉండదు, ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ ఏమి లేవు. కాజు మసాలా కర్రీకి తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్ట్ అయిన మసాలా కర్రీ చేసుకోవచ్చు ఇంట్లో. మరి ఇట్లా నాన్ వెజ్ తిననప్పుడు అట్లా బగారా రైస్లోకి అట్లా చపాతీలోకి కావాలంటే ఈ విధంగా చేసేసుకోవచ్చు. నాకు బగారా రైస్ కూడా అయిపోయింది. తర్వాత వైట్ రైస్ కొంచెం వైట్ రైస్ పెట్టాను. చూడండి ఆఫ్టర్నూన్కి ఏమేమి వంటలు చేశానంటే సింపుల్గా బగారా రైస్, తర్వాత వచ్చేసి పాయసం అందరూ కొంచెం కొంచెం తిన్నారు, ఇంకా మిగిలింది పెరుగు, ఇది ఏమో అదే కాజు మసాలా కర్రీ బాగుంది. మీరు కూడా ట్రై చేయండి బగారా రైస్లోకి, చపాతీలోకి, దొండకాయ ఫ్రై. తర్వాత సాంబారు, మార్నింగ్ పెట్టిన సాంబార్ ఉంది కదా ఇడ్లీలోకి, రైస్ వైట్ రైస్ అయితే కొంచెమే. తర్వాత ఇదిగోండి మన సాంబార్ కూడా ఉంది. ఇవన్నీతో లంచ్ అయిపోతుంది. సాయంత్రం వచ్చేసి ఏముంటుందో ఏముండదు ఆ రోజు సాటర్డే కాబట్టి. ఇంకా ఎండలు అయితే చాలా ఉన్నాయి కదా, మే థర్డ్ కదా. ఇక అప్పుడు కొబ్బరి నీళ్ళు, మామిడి పండ్లు, పిల్లలు బయటికి వెళ్ళారని చెప్పాను కదా టిఫిన్ చేసి అందరూ. అప్పుడు మామిడి పండ్లు, కోకోనట్ వాటర్ అయితే తీసుకొచ్చారు, ఎండలు చాలా ఉన్నాయనేసి. తర్వాత వచ్చేసి ఇక్కడ లంచ్ అయిపోయిన తర్వాత మాకు రాధా శారీస్, రాధా ఫోన్ చేసింది, రండి మేడం శారీస్ వచ్చాయి పట్టు శారీస్ అనేసి. ఇక నేను మా పాప అయితే వెళ్ళాము, చూద్దాంలే. అప్పుడు పాపకు ఒక శారీ అవసరం ఉంది, పట్టు శారీ, అందుకనేసి చూద్దాంలే మళ్ళీ వచ్చినాయి అన్నది కదా, షాప్లోకి వెళ్ళి వెతుక్కోవడం కన్నా వెళ్దా వెళ్ళి చూసొద్దాంలే అనేసి నేను మా పాప అయితే వెళ్తున్నాం. లంచ్ తర్వాత మా బాబు అల్లుడు కూడా బయటికి వెళ్ళారు, వాళ్ళిద్దరు బయటికి వెళ్ళారు, మా వారైతే పడుకున్నారు. తర్వాత నేను పాప బయటికి వెళ్ళొచ్చాము రాధా దగ్గరికి, దగ్గరే మా ఇంటికి. తర్వాత అక్కడ చీరలు అయితే ఎప్పుడు వెళ్ళినా ఖాళీగా అయితే రాము, ఏదో ఒకటైతే తీసుకుంటూ ఉంటాను. నేనైతే వద్దనుకుంటాను, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఫిదా అయిపోయి ఏదో ఒకసారి కొంటా ఉంటామన్నమాట. నేను అందుకే రాను రాదా అంటే రండి మేడం రండి మేడం ఒకసారి వచ్చి చూసిపోండి అంటది. తర్వాత సరేలే వెళ్ళొద్దాము తీసుకోవద్దు అనుకుంటానా, కాకపోతే
ఇక ఐషు నిలబడు నిలబడు నిలబడు.
Happy birthday to you, birthday to you,
light.
Aishu
Aishu.
Happy birthday to photo తీయండి.
Happy birthday to. Cake cut చేపియరా డాడీ? కేక్ కట్ చేపి.
ఎవరు అత్త ఫోన్ అత్త ఫోన్ రిమికి ఇచ్చేసి.
కట్ చేసిన.
ఏం లేదులే, ముక్కులు.
కేక్
రైట్.
షార్ట్ వీడియోలు వస్తావు. నువ్వు కూడా పెట్టడేమి.
వద్దులే,
ఇది పట్టుకో ఇట్లా. ఇట్లా.
అట్లా పెట్టిన మొహము
తిను తిను, నన్ను తింటా. తింటే వాళ్ళు.
మా పాప అయితే కీర్తన వాళ్ళ పాపను తీసుకొచ్చింది. హారిక వాళ్ళు ఎవ్వరూ లేరు, అందుకనేసి మా ఫైవ్ మెంబర్స్ కాడికే చేసుకున్నాము. చిన్న ఫ్యామిలీస్, ఇంత లేని ఫ్యామిలీ అన్నట్టు చాలా హ్యాపీగా జరుపుకున్నాము మా బాబు బర్త్డే. ఇంకెవరు లేరు, హారిక వాళ్ళు వాళ్ళు ఉంటేనేమో వస్తుండే, హారిక గిట్లా లేదు, ఊరికి వెళ్ళింది హారిక. ఇక్కడ చూడండి స్నో అయితే ఎలా కొడతా ఉన్నాడు మా అల్లుడు. మా వారికి, బాబుకి, మా పాపకు అక్కడ ఐస్ని కళ్ళు మూసుకోమని చెప్పి ఐస్కి కూడా కొడతా ఉన్నాడు ఐస్. తర్వాత అన్విక అమ్మాయి పేరు, కీర్తన వాళ్ళ పాప. తర్వాత వచ్చేసి ఉన్నది మొత్తం పైకి కొట్టేసి జోక్గా చేసుకుంటా ఉన్నారు ఇక్కడ. ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ బర్త్డే ఎలా ఈ విధంగా హ్యాపీగా జరుపుకున్నాము. బాబు అయితే ఇక సరేలే సాయంత్రం అయిపోయింది కదా, కేక్ కటింగ్ తర్వాత బయటికి వాళ్ళ ఫ్రెండ్స్ పిలుస్తూ ఉన్నారు, వెళ్దామనేసి షూ వేసుకుంటా ఉన్నాడు. బయట కొంచెం వర్షం అయితే వస్తుంది అప్పటికి. తర్వాత కొంచెం వర్షం తగ్గినాక బయటికి అయితే వెళ్ళిండు, ఎందుకంటే మార్నింగ్ నుంచి వెళ్ళలేదు, మాతోనే ఉన్నాడు కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేస్తే వెళ్ళొస్తానని చెప్పాడు. బయట చిన్నగా వర్షం పడుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.